ఎప్పుడు నువ్వు మాకు బొక్క పెడతావు కదా, ఈసారి నీకు బొక్క పెడతాం, నువ్వు దీనికి.
సరే ఇప్పుడు ఏది అన్న నొప్పి
అన్న నొప్పి నీతో అవుతుందా?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగడు.
మంచి ప్రేమతో
మన ప్రేమతో ఇచ్చానా ఇప్పించానా అయిపోతాయి. సరే మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి?
కట్టప్ప, నాకు ఒకటి చెప్పురా, నువ్వు ఇద్దరి మధ్యలో కూర్చునేది రాను.
రాజా రాజా ఐటమ్ రాజా.
అరే బాయ్, మెంటల్ కనిపిస్తున్నావు కదరా, కొంచెం smart కనిపిస్తున్నావు.
అరే, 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 hero
నువ్వు చేసుకుంటావా చేసుకో.
అన్న నువ్వు చెప్పినట్లుంటాను, చేసుకుని అన్ని మాట మీద కట్టుబడి.
రైట్. స్పందన నువ్వు కూడా అయిపోయి.
అన్న చెప్పినట్టు నన్ను చేసుకున్నావంటే నేను కూడా నిన్ను కుక్కలేసి చంపేస్తా.
నువ్వు కూడా
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం, ఆడదే.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు.
చూడొచ్చు మీరు.
ప్రియా ప్రియతమా రాగాలు సఖి కుశల.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అన్నిటికంటే ఇది నెక్స్ట్ లెవెల్, చాలా క్లాసీ ఉందని, చాలా మాస్ కూడా ఉంది. పెళ్లి అప్పుడు బబ్బు మొత్తం చీరలో ఉంటాడు.
Welcome back to Harika Spandana family.
Harika Spandana family అన్నమాట. ఈరోజు వీళ్ళు ఎందుకు వచ్చి ఇడికి ఏంది చెప్పుర్రి.
వస్తే ఏదో ఒకటి మాకు
ఫస్ట్ టైం అయితే కనిపించినాయి ఇలా ఛానల్.
చాలా రోజుల తర్వాత మేము కూడా పబ్బునైతే అంటే కలుస్తుంటాం కానీ
బొక్క పెడతాం కదా.
పెడతారు.
Harika
మీరేమైనా మొక్కలు అంటే మరి మీరు
మేము బబ్బునైతే సెట్ చేసినాం అనమాట. అంటే మా అక్క పెళ్ళి ఉంది, సో మాకు కాస్ట్యూమ్ కావాలా అంటే పెళ్ళి
కాస్ట్యూమ్ కాదమ్మా, పెళ్లి బట్టలు.
పెళ్లి బట్టలు కాస్ట్యూమ్.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
సూట్ ఇంకా పెళ్లి డ్రెస్ కావాలన్నమాట. సో ఇప్పుడు అన్న ఇప్పిమని చెప్దామని చెప్పేసి అయితే నేను వచ్చిన. ఇప్పుడు పుక్కర్లు కావాలా?
మీకు ఏమైనా పుక్కర్లు కావాలా?
అన్న ఇప్పియాలా మాకు అంతే.
ఇక లేవా మేము
అన్నం సెట్ చేయరు, అన్నం సెట్ చేస్తే అన్ననే కొనిస్తాడు, అయిపోతుంది.
నాతో అవుతుంది అని నేను చెయ్యం.
ఎందుకురా?
అరే కమిషన్ కావాలా? నాకు కూడా కావాలి కమిషన్.
సరే, నీకు కూడా ఫార్మల్, నీకు కూడా ఫార్మల్ అయిపోతుంది.
ఏంటి?
ఫార్మల్ మరి ఎందుకు?
నాకు వస్తూనే ఉంటాయి.
అరే
నాకు బట్టలు తక్కువ నాకు. అదంతా నాకు సరే ఇప్పుడు కరెక్ట్ 5,000 కొట్టు తెప్పిస్తారా?
5,000
షూర్. నేనే మీకు
సరే ఇగో సరే నిజం తినిపిస్తావు మాకు. చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు ఈసారి ఎప్పుడు నువ్వు మాకు బొక్క పెడతావు కదా, ఈసారి నీకు బొక్క పెడతాం, నువ్వు తినిపి.
సరే ఇప్పుడు ఏది అన్న నొప్పి
అన్న నొప్పి నీతో అవుతుందా?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగడు.
ఆయన వేస్ట్ వాడు, ఇంత ఏం కాదు.
ఏ పో, ఏ పో. ఆ, సరే, చెయ్యమా?
హ్యాండ్ కొట్టుకుంటాడు, డప్పు కొట్టుకుంటాడు.
ఉత్త మాటలు చెప్తాడు అన్ని.
నాతో ఏం కాదు, తన ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు
ఇగో మంచి చెప్తున్నాం బాబు, లాస్ట్ 500 ఇస్తాం.
పోనీ లాస్ట్ 500, 250, 250.
అడుక్కుంటా, అడుక్కునే చేస్తాను.
ఎందుకు అడుకుంటాం రా బే?
నీతో కాదా? భయపడుతున్నావు అన్నకి? అన్న భయపడుతున్నావా?
భయపడుతున్నా, సరే
అన్న భయపడుతున్నా. ఇగో 250, 250.
చెప్పులే 4000.
ఇవి
ఇగో నీ రేంజ్ మారిపోయిందని అట్లా చేయొద్దురా. నీకు చేత కాకపోతే చెప్పురా, మేము
అరే
చేత కాదు, మాకేమన్నా పెద్దది కావాలా?
అడుక్కుంటాం కాదా?
నువ్వు అక్కల కోసం అది కూడా వేయలేవా? నేను ఎన్నో చేసినాము, నువ్వు ఇది చేయలేవా?
Emotional damage.
ఈ ఏ చేయను.
ఏయ్, నేను
ఇంక సెంటిమెంట్ లేదు, ఒక ఫీలింగ్ లేదు అక్క అని.
ఆటే లేదే.
ఈ అథ్లెట్స్ పర్సన్స్ తో పెట్టుకొని వేస్ట్.
బోల్తే అర్థమైందా?
అట్లా అని చెప్పి మనుషులతో ఆడుకోవద్దు, బతిలాడుతున్నాం కదా అని చెప్పి 250, 250, 500.
500.
చలో.
ఏంటి?
500 పెట్టి ఏదో ఒకటి ఇస్తాం.
బిర్యానీ అన్న మంట అన్న తినిపిస్తాం.
జూడియోలో ఒక టీ షర్ట్.
ఏం తింటే కానీ సరే పోనీ, ఇంత బతిలాడుతారు, ఏం చేస్తాం ఉన్నాడు.
మా పేర్లు చెప్పొద్దు, మేము అడగమన్నట్టు.
నువ్వే చెప్పాలి డైరెక్ట్. నువ్వు ఇట్లా రుబాబు అడగాలి రా, ఇట్లా మంచిగా బాడీ.
ఏ మీకేం బట్టలు కావాలి రాండి.
సీరియస్ అడుగు.
ఇచ్చిరా మళ్ళా పొక్కట్ల బతికేటోళ్ళు.
ఇక పుక్కట్ల పట్టుకుంటారు. ఏమొద్దు, ఏమొద్దు, ఏమొద్దు. అన్న
వద్దు, అవసరం లేదు, పో. మీరు వచ్చింది.
సరే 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 సరే.
అరే అలాంటి నెలకి
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఏంది?
నీ మాటకు వాల్యూ లేదు రా.
అట్లా అలాంటి మనోళ్ళే ఏం చేస్తాం చెప్పు.
ఏం కావాలా?
మనోళ్ళకి ఏ జరా బట్టలు కావాలంట ఈడన్లా.
ఎవరివి?
ఈడన్లా.
ఆ?
ఈడన్లా.
బట్టలు అంటే తిప్పుతుండే.
బట్టలు నీకెందుకన్నా, నీకెందుకు
ఎవరికి? మీకు రావు
కాదు, కాదు, మా అక్క పెళ్ళి ఉంది కదా, మా బావకు కావాలా.
మీ బాగా కావాలంటే కొనుక్కో.
సొంత పైసలు
ఆ, నువ్వు కొనియాలా?
పైసలు పెట్టి
నువ్వు ఎందుకు కొన్నావన్నా?
నువ్వు ఉన్నావు కదా, గిఫ్ట్ ఇవ్వచ్చు కదా పాపం.
ఎవరికి?
వాళ్ళ బావకి.
బట్టలు.
మేము ఇచ్చేది అన్ని ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, మీరు ఇవ్వాలి కదా.
మీరు ఇయ్యాలా? మేము ఇచ్చేది మేము ఇస్తాం.
నువ్వు ఇచ్చినా మేము ఇచ్చినా ఒకటే అన్నట్టు నీ దగ్గరకు వచ్చినా.
ఓ, మీరు అన్నారు.
లుంగి దోసి
ఇగో ఈయన ఏమన్నా తెలుసా? అరే నీకేమన్నా ఇప్పిస్తాం రా బే అంటే అట్లా కనిపిస్తున్నా నేను మీకు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏదో ప్రేమతో చేస్తున్నా.
ప్లేట్ మారుస్తున్నాడు, 500 ఇస్తామన్నాం కదా నాయనా.
500 కమ్ముడు పోతానా చెప్పు? 500 కమ్ముడు పోతానా?
500.
చెప్పులు ఎంత? నీ చెప్పులు ఎంత?
4000.
అరే 4000 చెప్పులు చూపిరా వీడిని.
ఆల్రెడీ చూపించినాడా వీళ్ళు? 250 ఇస్తా అంటే ఏమంటారు తెలుసా?
ఏం కావాలా మీకు?
అరే అలా పోనీ అన్న, ఏదో పరేషాన్ అయిపోతాయి అన్న, నాకు కొంత ఎంత అన్న?
పడేసుడు.
సరే మన వాళ్ళకి ప్రేమతో ఇచ్చానా ఇప్పించానా అయిపోతాయి.
మంచి ప్రేమతో.
ఇక ఇడలో ఎట్లా తక్కువ ఉంటాయి కదా మనకి.
ఒక సూటు.
సో గైస్, నా బట్టలు అన్ని, నా అవుట్ఫిట్స్ అన్ని హిడెన్ అయ్యాయి అనమాట.
నువ్వు అవన్నీ అడిగినావనుకో, వచ్చేది కూడా
సో నాకు ఆల్మోస్ట్ నేను ఎన్నైతే బట్టలు వేస్తా అన్ని హిడెన్లోనే. ఏంటంటే అన్న కొంచెం మనకి తక్కువ రేట్లో చేస్తాడు. మీకు ఏం కావాలి ఇప్పుడు?
పెళ్లి డ్రెస్,
పెళ్లి సూటు, కుర్తా, రెండు ఫార్మల్లు.
లేకపోతే ఆ మొత్తం షాప్ లో తెచ్చి ఇంట్లో పెట్టుకోమని చెప్పు.
ఆయన రావాలా, ఆయన వస్తేనే అవుతుంది.
వస్తాడు. ఫస్ట్ మనం పోదాం, మనం మాట్లాడదాం.
ఆయన చేసేది అన్ని ప్రొఫైల్ మంచి అది ఉంటది.
సరే నాకు కూడా
అర్థమైందా?
ఇంకోటి ఏంటంటే కొంచెం తక్కువ రేట్లు రీజనబుల్ ఉంటాయి కదా, నువ్వు మాట్లాడితే జర ఇంకా తక్కువకి వస్తాయేమో అని నేను పట్టుకోవచ్చు.
సరే ఇప్పుడు ఏమంటారు మీరు?
ఇప్పుడు మాకు బట్టలు ఇప్పియాలి.
బట్టలు ఇప్పియాలి, నీ పైసలు.
అన్న ఎప్పుడు వచ్చినా
వీళ్ళు చూడు రే ఎట్లా ఫిట్టింగ్ పెడుతురు ఏంది అనేది.
అంటే అన్న మేము ఆ మాత్రం చేయలేము అన్న మా కోసం.
సెంటిమెంట్ తో కొట్టావురా.
అవు మీ బావ నువ్వు చేసుకోవాలా, నేను చేయాలా ఏంది?
ఇప్పుడు అది కాదు, నీ పెళ్లికి చేసిందంటే మన వచ్చు. ఇప్పుడు నీ పెళ్లికి చేసిన నీ బావ, బావాల తమ్ముడు, బావాల నాయన, తాత, ఎంతమందికి అందరికీ వాళ్ళ ఇంట్లో.
నీ పెళ్లికి చేస్తే ఏమన్నా? సో గైస్,
నీకు ఎట్లా ఇచ్చే బుద్ధి లేదు.
లేదు, ఇచ్చేటోళ్ళని ఎందుకు చెడగొడుతున్నావు?
నిజమేనయ్యా పుల్లారావు.
లేదురా, తప్పురా.
అరే నేను ఇయ్యొద్దని చెప్తలేనా?
అయిపోయింది, అయిపోయింది.
నీ గుణం తెలిసిపోయింది కట్టప్ప ఈడనే.
నేను ఇయ్యొద్దని చెప్తే.
సరే నేను ఏమంటున్నా?
స్వార్థం మంచి.
సరే నేను ఏమంటున్నా, నేను ఒకటే అంటున్నా ఏంటంటే లేదురా, వాళ్ళు ఆయన వస్తేనే అవుట్ఫిట్ అనేది కరెక్ట్ వస్తుంది, మంచిగా చేస్తాడు.
దొంగ వీడు.
ఆయన తీసుకొస్తాము ఫస్ట్.
వస్తాడు ఆయన.
ఆయన చేస్తాడు, వాళ్ళ తాత చేస్తాడు, వాళ్ళ ఆయన చేస్తాడు.
మాట్లాడేసొద్దాం.
మనం పోయి మాట్లాడతాం.
వస్తాడు.
సో గైస్ వీళ్ళకి అంట తీసుకో ఇప్పిమంటారు. సరే ఇప్పిస్తా. ఇంకోటి చెప్పాలా మళ్ళా మా imran anna ఇప్పించిన వీళ్ళు మళ్ళా తీసుకో.
లేకపోతే కుట్టిపియాలా? కుట్టిపియాలా లేకపోతే
ఆడ imran భాయ్ అని పేరు గుర్తు.
స్పాన్సర్ imran భాయ్ అని చెప్పి పెట్టి. సో గైస్ వీళ్ళ సొంతం అక్క పెళ్ళి అనమాట. సో అట్లా అని డేట్ చెప్తే ఆడ నిండిపోతారు అందరు రండి.
డే టు డే అందరు వస్తారు.
తొందరగా పెళ్ళి.
సో గైస్ నెక్స్ట్ మంత్ పెళ్ళి అనమాట. సో వీళ్ళ సొంతం అక్క. సో గైస్ అందరు బ్లెస్ చేయండి, వీలైతే అందరు కూడా రండి. సో గైస్ డేట్ కూడా చెప్తాం. ప్రెసెంట్ అయితే ఈ బట్టలు అంటారు.
సరే అలా పెళ్ళి అవుతుంది ఇలా ముగ్గురు పెళ్ళి మరి.
సో ఖాళీ
ముగ్గురు చేసుకుంటారు.
లాస్ట్ కి కట్టప్పది నాకైతే తెలిసింది ఒకటే.
అన్న ఎన్ని వీడియోలు చూస్తున్నావు, ఎన్ని రీల్ చూస్తున్నావు అన్న నువ్వు ఒక మాట చెప్పు.
లాస్ట్ కి లాస్ట్ కి స్పందనతో
ఎందుకన్నా నేను నాకు బతకాలని ఉందన్న, ఆయన చేసుకుని జల్ది చచ్చిపోతా నేను.
ఆయన చచ్చిపోతాడు అమ్మ నువ్వు.
అరే వీళ్ళు చావరు, మొగోళ్ళని చంపుతారు చూస్తురు కదా వీడియోలలో. మొగోళ్ళు ఇప్పటికీ ఎంతమంది చచ్చిపోతున్నారు.
అరే, మొత్తం ఇది ఏం ట్రెండ్ అయిపోయింది పెళ్లి అంటే భయం.
ఒక నిమిషం, కుక్కలేసి చంపింది మొగోడు, ఆడమని చంపిండు. అది ఆడమే కాదు.
అంటే అంబులెన్స్ చంపింది ఎవడు?
డ్రమ్ లో వేసి చంపింది ఎవరు, సూట్ కేసులో వేసి చంపింది ఎవరు, హనీమూన్ గిది అని చెప్పి తీసుకొని చంపింది ఎవరు?
ముక్కలు ముక్కలు
సరే మొగలు ఏం చేసిర్రు? అందుకే ఆడోళ్ళు చంపిర్రు. ఊరికనే
కేసు కూడా అవుతలేదు.
ఆ?
ఘోరంగా చంపుకుంటుండ్రు.
చంపుకుంటలేరు,
అయ్యా, అన్న బాధలు గుర్తొస్తున్నాయి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
అన్న బాధపడాల్సిందే. అన్న అదృష్టవంతుడు అన్నమాట.
So guys,
A few moments later.
మేము imran anna కొత్త కార్లో పోతున్నాం. మమ్మల్ని కొన్నప్పటి నుంచి కూడా ఎక్కించుకోవాలి కదా కట్టప్ప. కొంచెం కూడా జ్ఞానం లేదా?
ఎక్కించుకోండి ఒక్కసారి.
ఒక్కరు రండి మీరు, ఒక్కసారి ఇద్దరు చౌ పక్కన ఒలరకుండి. వీళ్ళు ఎక్కించుకోవాలంటే ఫస్ట్ వీళ్ళు వస్తారు కదా, ఏమన్నా అవసరం ఉంటేనే వస్తారు. వస్తారు అన్న, చెప్పానా? ఏమన్నా అవసరం ఉంటేనే వస్తారు కదా వీళ్ళు.
గుద్దేయగలరా నేను?
అవునా? అన్న, నువ్వు కూడానా? నువ్వు కూడా అవసరానికి వస్తామా?
సరే ఇప్పుడు మీరు సరే మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి?
కట్టప్ప, నాకు ఒకటి చెప్పు రాను, ఇద్దరి మధ్యలో కూర్చునేది రాను.
రాజా రాజా ఐటమ్ రాజా.
అరే అన్న, నేను అక్కడ కొనకు ఆమె కేసు పడదు, అడగన్నా అడుగు.
ఎవరికి?
ఏమి పడదు.
కావాల్సిన మధ్యలో కూర్చున్నావు రాను.
నాకేం అవసరం లేదు అన్న, నేను
చూడు చూడు.
సో గైస్, ఇది మన కొత్త కార్ అన్నమాట. చూడండి, ఈ వీడియో కూడా వాళ్ళకే చేస్తున్నా, బతుకురా.
ఏ అన్న అట్లా జోక్ చేస్తాడు.
జోక్ మా అన్నయ్య అంటుండు మరి.
అరే బాయ్, మెంటల్ కనిపిస్తున్నావు కదరా, smart
అరే, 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 hero ఏమన్నా?
అరే అన్న, చెయ్యన్నా. అరే అందులో ఉన్నాయేమో చూడరా.
చూసినావా వాడు నా గురించి కలదాలు ఇచ్చేసి. అరే ఏంద్రా ఇది, వేసుకుంటే ఏం కనిపిస్తలేదు?
బ్రాండెడ్ అన్న కొట్టేసిన నా కూడా కావాలి.
సో గైస్, నిజంగా thank you so much అందరికి. మీ అందరు బ్లెస్ ఇట్లనే చేస్తూ ఉండండి. అండ్ తొందరలో రాబోయే రోజుల్లో మన టైం మన రాత అనేది తిరుగుతుంది. సో మీకు కొన్ని రోజుల్లో అంటే నేను చెప్పినా అనుకోండి, కొంతమంది ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళా అరే వీడు ఏంద్రాబా ఇట్లా ఇట్లా చేసేస్తుండే ఏంది అనుకుంటారు. మంచి టైం ఉంది, రాబోయే రోజుల్లో మంచి రివీల్ చేస్తా.
మంచిగా reveal చేస్తాడు ఒకటి.
ఆల్మోస్ట్ మీకు ఒక డౌట్ రావచ్చు.
అదేందో?
సో అది ఆ పని అయితే అయిపోయింది అనమాట. సో కొన్ని రోజుల్లో తొందరలో స్టార్ట్ కూడా అయిపోయింది.
ఇంకోటి బండి ఎప్పుడు రివీల్ చేస్తావు అని కూడా అడుగుతుర్రు. ఏం బండి?
బండి రివీల్ చేసినా కదా, అది బయటిదా?
బయటిది.
బయటిది చేద్దాం, కొన్ని రోజుల తర్వాత చేద్దాం. సో ప్రెసెంట్ అయితే ఒక గుడ్ న్యూస్ గురించి వెయిట్ చేసిన, అది నిన్న రాత్రికి ఓకే అయిపోయింది.
ఇంకేందంటే మీ బ్లెస్సింగ్ కూడా కావాలి ఇంకా చాలా.
న్యూస్ ఓకే అయిపోయిందంటే దావత్ అన్నాడు.
అలా వీళ్ళు ఇంకా మారలేరన్నా మా అక్క. ఒలుడే వరుతున్నారు, చెప్పనిసలే మాట్లాడిసలేరు. మీరే మాట్లాడు.
ఇదే దారిలో దావత్.
స్పందన, నేను ఒకటి చెప్పాలా నీకు? నా మాటకు వాల్యూ ఇస్తావా ఇవ్వను?
ఇయ్యనా? ఇయ్యదు.
ఆ?
ఇయ్యదు.
ఇస్తావా కదా? నేను ఏమంటున్నా, కట్టప్పని పెళ్లి చేసుకుంటాను మాట ఇయ్యి.
ఇస్తానా అన్న?
ఓకేనా?
మాట ఇయ్యి నువ్వు అంటున్నా.
వద్దన్నా అట్లా వద్దన్నా అట్లా తప్పన్నా.
ఈయన వద్దంటున్నా.
అరే కట్టప్ప ఆగరా, అరే మంచి పూర్తి ముందు రారా, అరే కట్టప్ప ముందురా.
అన్న అన్న నువ్వు చెప్పినట్లుంటాను, చేసుకుని అన్ని మాట మీద కట్టుబడి ఉంటాను.
నువ్వు చేసుకుంటావా చేసుకో. రైట్. స్పందన నువ్వు కూడా అయిపోయి.
అన్న చెప్పినట్టు నన్ను చేసుకున్నావంటే నేను కూడా
నువ్వు కూడా
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం, ఆడదే.
నేను అన్న మాట మీద చేసుకుంటున్నా, నీ ముఖం చూసి కాదు.
నేను ఇంకా వేరే స్టైల్లో చంపుతాను నీకు అందరూ.
చూస్తురు కదా, ప్లీజ్ పెళ్లి చేసుకోకుండా నాలక సింగిల్ గా నుండి మీకు దండం చేస్తాను.
నీకు పిల్ల దొరకక సింగిల్ ఉంటున్నావు, పెళ్లి కాక.
ఏ, మీరు అనుకుంటారు వానికి మంచి ఫారినర్ వస్తుంది.
అందరు ఆంటీల మీద చేస్తున్నారు.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
చెప్పు స్పందన.
ఏం చెప్పనీకి లేదు, నేనే సంబంధం వెతికి ఇస్తా. కట్టప్పకి పెళ్లి చేసారు జల్ది పాపం.
సరే, ఇన్ కేస్ కాలే, సంబంధం దొరకలే, నువ్వు చేసుకుంటావా లేదా?
దొరుకుతాయి, ముసలాన్ననే చేస్తాము.
నేను ఇగో మొగుడు వదిలేసిన దాన్ననే తెచ్చిస్తా.
నేను కూడా స్పందనకు ఎవరైనా మీరు స్పందన పెళ్లి చేసుకుంటా అంటే కామెంట్ చేయండి. మొగడు సారీ భార్య చనిపోయినా ఖాళీ ఉండి ఇద్దరు పిల్లలు పుట్టినా సరే స్పందనకి ఇచ్చి చేద్దాము.
నాకు కరువు లేదు, నాకు ఉన్నారు పోరగాళ్ళు ఉన్నారు నాకు.
పోరగాళ్ళు.
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
పోరగాళ్ళట.
అన్న,
కావాల్సిన స్పందన మీద పడుతుంది చూడు. కట్టప్ప మీద మనసు ఉంది స్పందన, కానీ రివీల్ చేస్తలే.
కానీ ఓ కట్టపని చేసుకున్న వాళ్ళు మాత్రం కట్టప అన్ని పనులు.
సో గైస్, లేట్ చేయకండి, జల్దీ
అది చెప్పాను, నేను పెళ్లి చేసుకుంటే ఎంత ఎన్ని ఎన్ని ఏమంటారు, ఎన్ని ఉపయోగాలు.
బెనిఫిట్స్. సో గైస్, ఎవరైతే కట్టప్పని పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి
అన్ని బెనిఫిట్స్ కాకపోతే జర ఎంటికలు కొన్ని లేవు మనకి.
ఎన్ని ఎంటికలు తప్ప అన్ని బెనిఫిట్స్.
అది కూడా పెట్టుకుంటున్నాం.
ఫస్ట్ టైం నేను అదే పనికి వచ్చిన. ఫస్ట్ టైం కట్టప్ప పైసలు కొట్టడం చూస్తున్నా నేను. అలా కనీసం కదా.
మొత్తం ఫ్యాట్ పోతుంది దీంట్లో.
Thank you so much, నువ్వు అన్న నొప్పించి తీసుకొచ్చిన. Thank you చెప్తున్నా, అన్న నొప్పించి తీసుకొచ్చినావు కదా అంటే నవ్వుతుండు.
వీళ్ళ అక్క సొంత అక్క.
ఏం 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 తెచ్చిండు?
డాడీకి చూపిస్తాను చూడు.
వేణు उनको बोलो दे दे.
नहीं आते तुम्हारे को, वो सलमान को आता.
ఏం చేస్తున్నావా? కండల రాజు తయారైదాం అనుకుంటున్నా. సార్ నీకు ఒక్కనికే ఉన్నాయి అనుకోకు, ఉప్పల్ వాళ్ళకి కూడా ఉన్నాయి, అర్థమవుతుందా?
ఉప్పల్ వాళ్ళకి కూడా కండలు ఉన్నాయి కానీ బలం లేదు కండలలో.
గట్టి గట్టి వినబడతలే.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు.
ఈడ చూడొచ్చు మీరు.
వావ్, చూడు.
వా.
ఈడ ఎన్నో ఏడికెలో పొగ వస్తుంది.
కాలిపోయిన వాసన వస్తుందంట అన్నకి.
అసలు నీకు సెట్ కాదు. ఎందుకు ఈడ మ్యూజిక్ వస్తుంది ఏంటి? సో ఇట్లుంది అవుట్ఫిట్ ఎట్లుంది?
గెటప్ చేంజ్
బాగుంది.
సో అట్లా అని ఎక్కువ మనం వీడియోకి వచ్చే రీజన్ ఇది అనమాట. సో ఏంటంటే అన్న మొత్తం లుక్కే మార్చేస్తాడు మనది. సో,
మారిపోయింది లుక్ ఇప్పటిదాకా ఇప్పటికి వెంటనే.
అంటే అన్న
చాలా మారిందా
చాలా.
అందంగా ఉంటాడు అన్న, ఏమంటారు ఈ బట్టలు వేసుకున్నందుకు అందంగా
అన్న?
హాయ్ అన్న బట్టలు
అవుట్ఫిట్
ఉన్నావు చెప్పు అన్న.
కొనిస్తుంది కానీ లేపుతుంది ఇక లేపుతుంది.
డ్రెస్ వల్ల.
పోంది నీకు కూడా ఒక జత మంచిగా ఉంది.
సో మంచిగా ఉందా ఇది? సో గైస్ మళ్ళీ ఇంకో దాంతో వస్తుంది చూడు. అప్పుడు దాకా వీళ్ళు ఎంటర్టైన్మెంట్.
అన్న మేము పాటలు పాడుకుంటూ డిస్టర్బ్ చేస్తున్నాం అన్న మధ్యలో.
పాడు గజాల
రూప
పాడు పాడు గజాల.
రూప కాదు, రూప.
రూబా.
వద్దు, ప్రియా ప్రియా వాడు. ఆ పాట
ప్రియ ప్రియతమారాగాలు సఖి కుశల.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
కెలసరి డాన్స్
ఏ నాకు నచ్చలే పాట, వేరే పాట మంచిది వద్దు.
పాట మంచి మంచి ఓల్డ్ పాటలు పాడుతుండే.
చెప్పు ఏది?
ముసలోడు కదా అందుకే వాళ్ళు పాటలు పాడుతుండు.
అటు నువ్వే ఇటు నువ్వే మనసెటు చూసి ఎటు నువ్వే ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే.
అరే మళ్ళా లుక్ చేంజ్ అయిపోయింది కదా.
సో ఈడ చూడు, ఇగో ఈడ పొగ వస్తుంది, తెలియని పొగ వస్తుంది.
నాకెందుకు కాలుతుంది?
ఎందుకంటే మనం డే బై డే అందంగా అవుతున్నాం. అంతకుముందు అంకుల్ అంకుల్ అంటుండే, ఇప్పుడు నిన్న వాడే చెప్పిండు. ఏం చెప్పినావురా?
స్మార్ట్ అయినా, స్మార్ట్ అయినా.
యంగ్ బాయ్ లాగా.
కానీ అది కూడా డల్గా చెప్తున్నా అంటే వానికి కుళ్ళు కాలిపోతుంది.
కాలిపోతుంది.
నేనేమో వాడిని చూసి హ్యాపీ ఫీల్ అవుతా, ఆడేమో అట్లా అది చేసుకుంటాడు.
నాకే కావాలి ఒకళ్ళు నీకన్నా ఇరలేకుండా.
స్పందన ఒకసారి
అయ్యో అయ్యో ఈడ చూడు,
ఇక్కడ వస్తే మా కొత్త బ్యాండ్ మేళం.
ఇట్లాంటి
ఎవడ్రా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
పెట్టిర్రు
ఇట్లా కొత్త కొత్త ప్యాటర్న్లు కూడా అన్న దగ్గర దొరుకుతాయి.
కావాలంటే
ఇట్లాంటి బ్యాండ్ కొట్టేటోళ్ళకి కూడా ఇస్తారు బట్టలు, నీలాంటి వాళ్ళకి, నీలాంటి వాళ్ళకి.
అట్లా పిచ్చిదానా మంచిదానికి బ్యాండ్
నీకు బ్యాండ్లకు కనిపిస్తుంది.
సో మీకు ఇట్లాంటి అయితే మనకి హైదరాబాద్
అన్న నువ్వు ఏందన్నా పెళ్లి చూపులకు తయారైనట్టు తయారవుతున్నావు.
అంతలోపు మేము కట్టప్పని పెళ్లి కొడుకు లాగా చూద్దాం. ఎట్లో నిజంగా చూస్తాము, ఫ్యూచర్ లో చూడమో తెలియదు.
అయ్యా బబ్బు ఇర్ఫాన్ ఏమన్నాడు, షాది తేరుస్కి అంటుండు. ఊక సాదు సూసి సే
బ్యాండ్ కొడుతున్నాడు, గిటార్ మీద బ్యాండ్ కొడుతుంది. మీరు బ్యాండ్ కొడుతు కొట్టుకోరా భయ్, నువ్వే
తీయాలా?
నాకు ఇచ్చిండు
టై చేసిర్రు.
చూడు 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 చూడు.
అరే కొత్త ఫ్యాషన్ ఉంది, మజాక్ కాదు, నిజంగా కాదు, మంచిగా.
మరి ఇట్లాంటి డిజైన్స్ దొరకాలంటే
ఎక్కడికో కాదు, ఈడెన్కి రావాలి.
గైస్, ఇది ఇంకోటి అవుట్ఫిట్ అన్నమాట. సో ఇది బ్లాక్ అండ్ బ్లాక్ ఎట్లుంది చెప్పు రే.
మస్తు ఉంది బ్లాక్ అండ్ బ్లాక్.
అరే నువ్వు నీకేం కావాలి?
కావాలని ఆడికి మాటలు వస్తలేవు జెలస్కి. ఇది బాగుంది.
ఆలోచిస్తున్నా ఎన్ని రకాలు సేమ్ తీసుకోవాలని చెప్పి.
అని మాటలు వస్తలేవు.
నాకు ఇక్కడికి వచ్చినప్పుడు నుంచే నా లుక్ చేంజ్ అయింది అనమాట. సో ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకు ఒక డిజైనర్ ఉంటారు. సో మన బ్రాండ్ ఎంకల్ ఉంది చూడు,
ఈడెన్ డిజైనర్స్ లగ్జరీ స్టూడియో.
అన్నిటికంటే ఇది నెక్స్ట్ ఉంది అని చాలా మాస్ కూడా ఉంది.
ఇది highlight.
హోటల్ నీకు సూట్ కాలే.
ఎవరికి?
జెలస్ తోని సూట్ కావాలని చెప్తుండు. మస్తు ఉందన్న.
అన్ని మంచి.
సూట్ కాలే.
అవునా, నీకు మంటలు వేస్తుంది, పోవా నుంచే వస్తున్నాయి నాకు అనిపించేస్తుంది.
నాకు నిద్ర వస్తుంది మళ్ళీ.
నేను నిజంగా కుళ్ళను.
అన్న, అన్నిటికంటే ఇది హైలైట్ ఉంది. సో గైస్ ఇంకో ఇది ఒకటి అవుట్లుక్ అనమాట. ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
బాగుంది.
అరే కావాలని వానికి చూసావా? వానికి ఎందుకు రా నీకు?
సో గైస్ ఇది ఒకటి.
ఫోటోస్ దింపాలా?
ఆ?
ఫోటోలు
ఫోటోలు దింపుతావా? ఆ షర్ట్ వేసుకుంటా, అది బాగుంది, గోల్డ్ బాగుంది కదా ఇది? ఆ?
అన్ని మంచిగా ఉన్నాయి.
ఎట్లా తింటున్నావు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇట్లాంటి మీకు డిజైన్లు కావాలంటే అందరు రండి. అర్థమవుతుంది ఎడెన్ డిజైనర్.
I think I did it again. I think I seen it again. Yo,
Chocolate తిన్నా ఇవి ఇప్పుడే. ఎడెన్ డిజైనర్.
డిజైనర్.
అన్న అయితే నీకైతే బట్టలు ఇప్పకపోతే అవుతలేదు కదా?
ఈ షర్ట్ ఇప్పటికి
ఇప్పటిగా
అరే చెయ్యి, అరే ఫోటో.
ఆఫ్ ఏది ఎక్కువ తీయకు.
నువ్వు చూసుకో ఎట్లా కనబడుతున్నావు నిన్ను చూసుకో.
నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు ఇది వేసుకున్నాక? అంటే పెళ్లి కళ్ళు వచ్చింది అనుకుంటున్నావా?
నువ్వు పెళ్లి బట్టలు వేసుకున్నావు లేదో కానీ పెళ్లి కళ్ళు ఇప్పుడు తెచ్చుకున్నావు తీ.
కాదు, పెళ్లి కళ్ళు వచ్చిందా నీకు? ఇవి వేసినా కూడా పెళ్లి కళ రాలే ముసలోడికి.
చూసా కట్టప్ప నువ్వు తయారైతే అన్న ఫోటోలు దింపాల్సి వస్తుంది.
ఛీ, అట్లా చేస్తాడేమనుకుంటున్నా.
ఛీ. లుక్ చూడండి. ఓ
ఇది బాగుంది కదా?
ఇది మస్తు ఉంది అన్నిటికన్నా.
ఏంద్రా మాట్లాడరా, ఏం
మాటలు వస్తలేవు, నిన్ను చూసి చచ్చిపోయినా ఆయనకి మాటలు.
అవురా, నువ్వు కూడా చేయించుకోరా. వీటికి రారా రారా అని చెప్పి అన్న కూడా ఫోన్ చేసిండు, రాజన్న రండి అని.
పంట పైన ఉండే.
ఏమండి గుండు చేసుకున్నాను రాలేడు.
అన్న బట్టలు అన్ని మంచిగా నీకు ఒక్కటి సూట్ అవుతున్నా అన్న.
ఆ?
కాలిపోతుంది దానికి మొత్తం.
నాకే కావాలి.
నీకైతే
అందరికి ఆ బట్టలకు టేస్ట్ ఉంది.
అందరికి.
వానికి తెలియదు, వాడు పిచ్చోడు.
ఆయన ఇక్కడ సెలెక్షన్ కూడా నువ్వు చేయలే, వాళ్ళే సెలెక్ట్ చేసి పెట్టిండ్రు కదా.
అన్ననే సెలెక్ట్ చేసి పెట్టిండు.
ఏమైంది కట్టప్ప, నీకు కొనిస్తలేరని బాధపడుతున్నావా?
ఏం చేస్తాను స్పందన, నా బతికి ఇట్లా అయిపోయింది.
నేను కొనిస్తా, బాధపడకు.
మస్తుగా ఉన్నావు పట్టు.
దాన్ని కొనిస్తా అన్నా కదా.
అన్నా ఇంకోటి నేను మొన్న ఇది తీసుకున్నానా అన్నా? అన్నా ఇది ఇగో ఇది ఎట్లుంది ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అన్న.
కదర్ బట్టలా?
కదర్ బట్టలు కాదు,
కార్డ్ సెట్ లాగా.
సో గైజ్ ఫైనల్ అయితే పోయి అయితే షాపింగ్ అయిపోయింది. ఇంకా రాబోయే రోజుల్లో అన్ని పెళ్లి షాపింగ్లే ఉంటాయి అన్నమాట. పెళ్లి షాపింగ్లతో సహా
సీజన్ వస్తుంది కదా ఆగస్ట్.
ఇంకా వీళ్ళ పెళ్లి వీడియోలు అయితే అన్ని ఫుల్ కామెడీ ఉంటాయి. సో నేను అనుకుంటుంది ఏంటంటే మీరు ఇన్ కేస్ కామెంట్లో బేస్ చేసి నేను ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. పెళ్ళి అప్పుడు బబ్బు మొత్తం చీరలో ఉంటాడు, లేకపోతే ఒక పని చేద్దాం అన్న, పెళ్లి కూతురు జాగాల నువ్వు ఉండు.
ఉండాలా?
రైట్, అది చేయరా.
కానీ ఇక ఫైనల్ బబ్బు అనుకుని సాయించిండు, ఒప్పించిండు, బట్టలు సెట్ చేసేసిండు అన్నకి.
ఖుషి Harika.
సో మెయిన్ thanks మనం ఇడన్
ఈడన్ అన్నకి చెప్పాలా, రాజన్నకి?
రాజన్నకి, ఎందుకంటే అంత తక్కువ రేట్లో మన గురించి చేస్తాడు.
చెప్పాలా ఇప్పించినందుకు.
నాదేం లేదు, రాజన్నది ఉంది మొత్తం.
నాకు చెప్పేమో.
సో గైస్, అయిపోయిందిరా నీ పని, ఇంకేం.
500 అంట.
మళ్ళీ తీసుకున్నావు కదరా బ్రోకర్.
ఒక్క రూపాయి తీసుకోలే guys. ఇగో, మళ్ళీ ఇగో, ఇప్పుడు వీడికి గెలుస్తున్నావు.
ఏం చేస్తావు?
అయితే ఈ కార్ పేరు చెప్తుండ ఒకసారి. ఏయ్,
కార్ పేరు, కార్ కా నామ్ బోలో.
కార్ కా నామ్ బోలో.
ఆ? ఏం కార్ కట్ చే కార్ వీడియో.
గట్సే.
బోలో. డబ్ల్యూ కార్ అంటుండు.
W car. W car. So guys ఇప్పుడైతే మొత్తానికి అయితే అయిపోయింది అనమాట. కట్టప్ప ఇడికి మధ్యలోకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిండు కట్టప్ప.
ఏదో ఆంటీ వచ్చి ఎక్కించుకొని వెళ్ళిపోయింది.
అంటే అవును, అంటే వచ్చి ఎక్కించుకుపోయింది.
అవునా?
అవునా, ఎక్కించుకున్నా? ఆమె ఎక్కించుకొని పోయిందా?
అవునా, అందుకే ఉరుక్కుంటా పోయిండు.
వాడు పోలే, ఇడికి వెళ్ళి ర్యాపిడో గిపిడో బుక్ చేసుకో.
కార్ వచ్చింది.
సరే సరే చలో రైట్, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
Bye bye bye.